నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, మార్చి నెల 2025 వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మనకు వృషభ రాశి ఈ రాబోయేటువంటి మార్చి మాసము అది మనకు ఫాల్గుణ మాసంగా చెప్పబడింది. ఈ మార్చి మాసంలో వృషభ రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వృషభ రాశిలో మన కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రము 1, 2 పాదాలు వృషభ రాశికి చెందినవి. ఈ వృషభ రాశి యొక్క గ్రహస్థితి చూస్తే జన్మస్థ గురువు, ద్వితీయంలో కుజుడు వక్రి, అట్లనే పంచమంలో కేతువు. వీరికి ఈ యొక్క దశమ స్థానం తదుపరైనటువంటి శని, ఏకాదశంలో రవి 14వ తారీఖు నుంచి, అట్లాగే బుధుడు వక్రి ఉండడము 13వ తారీఖు నుంచి, శుక్రుడు వక్రి 18వ తారీఖు నుంచి, మళ్ళీ అట్లానే రాహు కూడా అదే క్షేత్రంలో ఉండడం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యం మనం ఇక జన్మస్థ గురువు, ఈ జన్మస్థ గురువు అనేటువంటిది వీళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణంగా ఉంటుంది. ఎందుకంటే జన్మగురువు అనేటువంటిది కొంత వైరాగ్యాన్ని కానీ, భక్తి బలం కానీ, లేకపోతే నా ఏదో చింతనా భావన ఉండటం కానీ అది జరుగుతూ ఉంటుంది. కానీ ఏకాదశంలో వీళ్ళకి ముఖ్యంగా శుక్రుడు వక్రించినటువంటి స్థితి ఏదైతే ఉందో కొంతవరకు అవయోగాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది ఉచ్చ స్థితిలో ఉన్నాడు. కానీ బుధుడు మళ్ళీ యోగప్రదుడుగా ఉన్నాడు. ఇక్కడ వీళ్ళకి తెలివితేటలు కానీ, మార్పులు కానీ, బుద్ధి బలాన్ని కానీ అటువంటివన్నీ కూడా ప్రదర్శిస్తూ వాళ్ళకు సానుకూలం చేసుకుంటారు ఏ పన్నైనా కానీ. అట్లాంటి స్థితి ఉంది వృషభ రాశి వారికి. మళ్ళీ ఇక్కడ వీళ్ళకి రవి కూడా రాబోయే సమయంలో వీళ్ళకి ఏకాదశంలో రవి సంచారం వల్ల ఆరోగ్యము, తర్వాత తండ్రి యొక్క ఆస్తుల్లో కానీ కొన్ని విషయాలు ఏదైతే అవన్నీ ఒక కొలిక్కి రావటము, తర్వాత తండ్రి గారికి మంచిగా కలిసి రావటము, వీరి శిశువు ఒక ఉంటే కనుక జన్మించి ఉంటే కనుక. అట్లాగే వీరికి ద్వితీయంలో కుజుడు వక్కరే ఉన్నాడు కాబట్టి, జన్మస్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి కొంత వాతావరణం ఆరోగ్యం కానీ ఉష్ణ శరీరంగా మారటం, ఉన్నట్టుండి వేడి రావటము, తద్వారా తలనొప్పులు లాంటివి, చిన్న చిన్న భుజాల నొప్పులు లాంటివి వచ్చే అనారోగ్య సూచనలు మాత్రమే ఉన్నాయి. మిగతా ధనలాభాలు బాగున్నాయి. వాళ్ళ వ్యక్తి మనిషితో మాట్లాడేటప్పుడు వీళ్ళు చాలా నేర్పుగా మాట్లాడటం వల్ల వాడు శత్రువుగా ఉన్నవాడు కూడా మిత్రువుగా మారటం అలాంటి చాలా మంచి పరిస్థితి ఉంది. పంచమంలో కేతు ఉండటం వల్ల కొద్దిగా సమయంలో వీళ్ళు వెళ్ళే సమయం ఆచితూచి వెళ్ళటం, సమయం మనకి ఇప్పుడు మంచిదా కాదా, బయటికి వెళ్దాం, మనం ఒక పని మీద వెళ్తున్నాం, ఆ పని అవుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోవటం అనేది మంచిది. తర్వాత పంచమంలో కేతు ఉన్న కొద్దిగా స్థితి వీళ్ళకి ఉండే పిల్లలు ఎవరైతే ఉంటారో పిల్లలు కొద్ది వరకు స్తబ్దుగా ఉంటారు, లేదా చదువుకున్నట్టుగా భావం చేసి ఇంకో ధోరణిగా ఉండటము, అలా కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఎక్కడైతే మంచి పేరు, నేర్పు, హోదా, యశస్సు, కీర్తి లాభాలు ఉన్నాయో అక్కడ కొద్ది చెడు అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. అంతవరకే తప్ప మిగతా అన్నీ బాగున్నాయి. తర్వాత వీరికి ఈ రాహు ఏకాదశంలో ఉండటం వల్ల విదేశాల్లో ఉండేటువంటి వారికి కొంత శుభవార్తలు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వీరికి ఇంకా ఈ కుజుడు కూడా జన్మస్థంలో ఉండడం వల్ల కొంత ఇబ్బందులు, అనారోగ్య సూచనలు మాత్రమే వీళ్ళకు ఉన్నాయి. కానీ మిగతా అన్నీ కూడా బాగున్నాయి. శని కూడా వీళ్ళకి దశమం నుండి ఏకాదశంలో మారుతున్నాడు కాబట్టి దీర్ఘకాలికంగా సమస్యలుగా ఏమైనా ఉన్నాయో అవన్నీ పరిష్కారం కానీ ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత నూతన గృహప్రవేశాదులు అటువంటి వాళ్ళు చేసే అవకాశం ఉంది, గృహారంభాలు కానీ. తర్వాత వివాహం కానిటువంటి స్త్రీ పురుషాదులకు కూడా వివాహానికి యోగ్యమైనటువంటి కాలంగా కూడా గోచరిస్తుంది మార్చి మాసం.
నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు? వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? జాబ్ రావడానికి ఎంతకాలం పట్టొచ్చు అంటారు?
ఈ ఉద్యోగులకు కూడా కొద్దిగా మే తర్వాత నుంచి బాగా ఉంటుంది. అప్పట్లో కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ప్రయత్నం మాత్రం మానకండి, ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ప్రయత్నపూర్వకంగా వస్తుంది.
వ్యాపారస్తుల పరిస్థితి ఏంటంటారు? ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వచ్చే అంశం అంటారు వీళ్ళకి?
వ్యాపారంలో వీళ్ళకి విదేశీ సంబంధమైన వ్యాపారాలు కానీ, లేదా విదేశాలకు ఎక్స్పోర్ట్ దిగుమతులు చేసే వ్యాపారం కానీ, తర్వాత వీళ్ళకి సర్జికల్స్కి సంబంధించినటువంటి ఆపరేషన్ థియేటర్ కానీ, వైద్య రంగంలో నిపుణులు కానీ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటుంది వృషభ రాశి వారికి. తర్వాత కోర్టు వ్యవహారాల్లో ఏదైతే ఉంటుందో ఆ కోర్టు వ్యవహారాల్లో చేసే వాళ్ళు కూడా జయంగా గోచరించే అవకాశం ఉంటుంది.
సినీ రాజకీయ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది ఈ మాసం?
ఈ యొక్క రాజకీయ ప్రముఖులకు చూసినట్టయితే కొంతవరకు వీళ్ళకి స్తబ్దుగా వాతావరణం ఏదైతే కనబడుతుందో వీళ్ళ చతురతతో వాళ్ళని ఆకట్టుకునే శక్తి సామర్థ్యం ఉంటుంది కాబట్టి మంచి ఫలితాలే ఉన్నాయి. ఇక రాజకీయ ప్రముఖులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, వీళ్ళ గ్లామర్ ఏదైతే ఉందో అది కొంతవరకు వీళ్ళకి అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా మెండుగా ఉన్నాయి. కాబట్టి ఆ మొత్తం మీద వృషభ రాశికి వారికి రాబోయే కాలం అద్భుత కాలంగా గోచరిస్తుంది.
ఆకస్మిక ధనలాభం కావచ్చు, ఇంకా అనుకోని ప్రయాణాలు కావచ్చు, వీళ్ళకి లాభదాయకమే అంటారు మరి ఈ మాసం?
అనుకూల కారణాల వల్ల కొన్ని వెళ్ళే అవకాశం ఏవైతే ఉంటాయో కొన్ని అయితే అక్కరగా ఉంటాయి. అంటే 50% మంచివి, 50% ప్రతికూలంగా ఉంటాయి. ఎందుకంటే కేతు మధ్యస్థంగా ఉంటాడు కాబట్టి.
అలాగే గురుగారు, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? కుటుంబంలో ఏమన్నా కలహాలు చిన్న చిన్న ఏమన్నా ఉంటే విభేదాలు తొలగిపోయే అవకాశాలు ఏమైనా కనిపిస్తాయి?
కుటుంబంలో కలహాలు కొంతవరకు ఏవైతే ఉన్నాయో సమస్య పరిష్కారానికి వస్తుంటాయి. కానీ ఒకటిగా రెండుగా వాదన ఉంటుంది. ఆ వాదనలు మాత్రం పోవు తొందరగా, కొద్దిగా టైం పడుతుంది దానికి కూడా ఇంకొక నెల పడే అవకాశం ఉంటుంది. వాదనలు మాత్రం జరుగుతూ ఉంటాయి.
భూమికి సంబంధించిన వ్యవహారాలు, భూములు అమ్మడం కావచ్చు, లేదంటే ఏదన్నా ఫ్లాట్ కొనడం కావచ్చు, సో వీటి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
భూ సంబంధమైన వ్యవహారాలు కూడా వీళ్ళకి స్తబ్దుగా ఉంటుంది. ఓ మెట్టేద్దామా వద్దా, మళ్ళీ ఏమవుతుందా లేదా ఒక ఇబ్బందులతో ఉంటారు. కానీ ఆపై మాసంలో ఏదైతే ఉందో మంచి ఫలితాలు వస్తాయి. ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా ఇంకా నీచస్థితి శుక్రుడు ఏదైతే ఉందో వీళ్ళకి ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి కొంత వ్యతిరేకమైనటువంటి ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఏ పనులు మొదలుపెట్టినా స్తబ్దుగా ఉండడము, లేదా ఖర్చులు అధికం కావటము, లేదా వాళ్ళు చెప్పిన మాట ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట వినటం, వాళ్ళ వల్ల తగాదులు రావటం, ఇవన్నీ కూడా కొన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ బుధుడు మాత్రం వక్రీకరించి ఉన్నాడు కాబట్టి ఏకాదశంలో బుధుడు సమయస్ఫూర్తి ఆలోచనతో వాళ్ళు మాట్లాడించి ఒప్పించే స్థితిని తెచ్చుకుంటారు. తద్వారా పరిష్కారం అవుతుంది ఆ సమస్యకు కూడా. అయితే ఇంకా వృషభ రాశి వారు మంచి ఫలితాలు కూడా ఇంకా పొందాలి అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం, అట్లాగే ప్రతి బుధవారం కానీ లేదా శుక్రవారం కానీ విష్ణుమూర్తి గుడికి వెళ్ళి అర్చన చేసుకోవటం అనేది చాలా మంచిది. ఒకవేళ అవకాశం ఉంటే ఇంట్లో అయినా వీళ్ళు విష్ణు సహస్రనామాలు పారాయణం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
ఏదన్నా దానాలు చేయాల్సి వస్తే ఎలాంటి వస్తువులు దానం చేస్తే బాగుంటుందంటారు?
వీళ్ళు ఎక్కువగా కాస్మెటిక్స్ లాంటివి ఎవరైతే ఎక్కువగా కొనే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ డబ్బు వెచ్చించే దానికంటా ఏదైనా అమ్మవారి గుళ్ళో వీళ్ళు ధాన్య రూపంగా కానీ లేదా ద్రవ్య రూపంలో కానీ దానికి సంబంధించిన నైవేద్యానికి పెట్టే సామాగ్రిని కనుక ఇస్తే చాలా మంచిది. మొత్తం మీద ద్వాదశ రాశులు ఈ యొక్క పాల్గొన మాసంలో మనం చూస్తే ప్రతి రాశి వారికి ఒక్కొక్క ప్రక్రియ చేసుకోవటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు మనకు రాబోయే మాసంలో మనకు చెప్పాలంటే లక్ష్మీ జయంతి అంటారు, దాన్ని హోలికా ఉత్సవం అంటారు. మనకు శివపురాణంలో చాలా అద్భుతంగా ఉన్న ఘట్టం రతి మన్మధులు ఎటువంటి ఏదైతే ఘట్టం ఉంటుందో ఆ ఘట్టాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో సకలమైనటువంటి నరదృష్టి దోషాలు పోతాయని మనకు శివపురాణం చెప్పబడుతుంది. కాబట్టి శివపురాణం మనకు ఏదైతే ఉందో అందించిందో, కామదహనాన్ని ఏదైతే చేస్తారో ఆ మనకుండేటువంటి కీడుని మొత్తం కూడా దాన్ని తొలగింపజేసేటువంటి ఆ విభూతిని కనుక పెట్టి దానికి ప్రదక్షిణాలు చేసుకొని తద్వారా మనకు సంతానాన్ని కానీ మనకు కానీ మంచి కలగాలని, ప్రతి విషయంలోనూ కూడా మనకు మంచి అనుభూతులను ఇవ్వాలని కోరుకోవడానికి ప్రయత్నం చేయండి. కామదహనంలో పాల్గొనండి. అట్లానే లక్ష్మీ జయంతి రోజున ఎవరైతే పౌర్ణమి వేళ జరుగుతుంది, ఈ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి కమలా పూలతో అర్చన చేసుకోవటం, తామర గింజలతో జపం చేయటం, తామర గింజలతో హోమం చేయటం, తేనెతో అమ్మవారికి అభిషేకం చేయటం లక్ష్మీ జయంతి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియలు చేయండి. ఇంకా పాల్గొన మాసంలో నరసింహ క్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల స్వామివారి తిరునక్షత్రంగా చెప్పబడింది కాబట్టి ఈ నరసింహస్వామికి ప్రత్యేకంగా ఈ పాల్గొన మాసంలో అద్భుతంగా బ్రహ్మోత్సవాలు అనేక రకాలుగా జరుగుతుంటాయి ప్రతి ప్రసిద్ధ క్షేత్రాల్లో. ఆ క్షేత్ర దర్శనం చేసుకొని సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపమైన నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల విజయాలు సాధించడానికి.